Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవరపల్లి మహేష్ చంద్ర భరద్వాజను హైదరాబాద్ నుంచి. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులు, ఆన్సెస్టర్ ప్రాపర్టీస్ అంటాం. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులు, మన తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తిపాస్తులు పిల్లలు అనుభవించగలరా లేదా? ఈ తల్లిదండ్రులు ముఖ్యంగా తండ్రి నిజంగా కష్టపడ్డాడో, వ్యాపారం చేశాడో, ఇంకేం చేశాడో, ఎవరిని మోసం చేశాడో, ఎవరికి ముంచాడో, ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొట్టాడో, ఉపవాసం ఉన్నాడో, ఏం చేశాడో, అబద్ధాలు ఆడాడో, లేకుంటే ఏం చేశాడో, సరిగా తిని తినక ఉపవాసం ఉన్నాడో, ఏదో విధంగా ఆస్తిపాస్తులు కూడబెట్టాడు. ప్రాపర్టీస్ అంటాం, బిల్డింగ్స్ అంటాం, ఏదో అంటాం, ఏదో అంటాం, ల్యాండ్స్ అంటాం, బ్యాంక్ బ్యాలెన్సులు, నగలు, వెహికల్స్, షేర్లు, ఇటువంటి అన్నీ ఎన్నో రకాల కష్టపడి ఈ తండ్రి సంపాదించాడు. ఇది వాళ్ళ వారసులు అనుభవిస్తారా లేదా? తల్లిదండ్రుల కష్టార్థం అనేది పిల్లలు అనుభవిస్తారా లేదా? పిల్లలు అనుభవించడానికి వారి వారసులు, వాళ్ళు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, అనుభవించాలంటే వాళ్ళ జాతకంలో ఉన్న దోషాలు, వారు నివసిస్తున్న ఇంట్లో వాస్తు దోషాలు లేకుండా చూస్తే అలా అప్పుడు మాత్రమే ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల కష్టార్థం అనుభవించే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇవి జాతకాలు కానీ వాస్తులు కానీ గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళతో మాత్రమే చూపించుకోవాలి. అక్కడ పిస్నాతనం పనికిరాదు, పిస్నానం పనికిరాదు. రెండోది ఏంటంటే తల్లిదండ్రుల యొక్క ఆరాటం, తమ సంపాదించిన కష్టార్థం, ఆ కష్టార్థం ఏ విధంగా కావచ్చు, ఈ సంపాదించిన కష్టార్థం తమ పిల్లలు వారసులు అనుభవించాలంటే ఆ యోగం ఉన్నదా లేదా వాళ్ళ జాతకం ఉంటుంది. ఈ ఆన్సెస్టర్ ప్రాపర్టీ, వారసత్వ సంపదలు నిలబెట్టుకునే అనుభవించుకునే యోగం ఉన్నదా లేదా అనేది వారి జాతకం సూచిస్తుంది. అలాగే వారు నివసిస్తున్న ఇల్లు వాస్తు శాసిస్తుంది. అంతేగాని నువ్వు ఏం చేసినా కూడా నా పిల్లలు బాగుండాలి అనుకుంటే అనుకోరు. అందువల్ల నేను ప్రతి ఒక్కళ్ళకు రిక్వెస్ట్ చేసే విషయం ఏంటంటే, మీరు ఏ విధంగా సంపాదించారన్న తర్వాత అది అధికారం కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు, వ్యాపారాలు చేస్తూ ఏం చేశారో చేశారు, మీరు ఆస్తిపాస్తులు సంపాదించారు.
అది మాత్రం మీ పిల్లలు అనుభవిస్తారనే ఊహ కలలో కూడా నిద్రలో కూడా ఊహించద్దు, కల కూడా కనద్దు. వాళ్ళ జాతకం మాత్రమే అది మీరు అనుభవించే అది ఉంటుందా లేదా. అలాగే మీరు మందిని మోసం చేసి మందికి డబ్బులు ఎగ్గొట్టి కూడబెడతారే, వాళ్ళ యొక్క తిట్లు శాపనార్థాలు కూడా మీకు తగులుతాయి. ఇది వాళ్ళని అనుభవించకుండా చేస్తారు. సో ఆస్తిపాస్తులు వాళ్ళు అనుభవించాలని ఆరడం ప్రతి తండ్రికి ఉండడం అది కరెక్టే, నిజమే, ఒప్పుకోవాల్సిందే, దాన్ని ఎవరు పాయింట్అవుట్ చేయాల్సిన విషయం కాదు. కానీ పిల్లలకు ఆస్తిపాస్తులు సంపాదించే ఆరటం కన్నా వాళ్ళలో ఒక మంచి సంస్కారం నేర్పించండి. సంస్కారం, మన భారతీయ సంప్రదాయాలు, సంస్కృతి, నాగరికత ఇవి నేర్పండి. ఈ సంస్కారం నేర్పినప్పుడే మీ ఆస్తిపాస్తులు, మీరు అనుకున్న ఆస్తిపాస్తులు వాళ్ళు నిలబెట్టుకోగలరు, సంపాదించగలరు. వృద్ధాప్యంలో అంటే ముసలితనంలో, ఓల్డ్ ఏజ్లో, చాతకాని సమయంలో మిమ్మల్ని సరిగా చూసుకుంటారు. ఇంకా చెప్పాలంటే చచ్చిపోయినాక తద్దినాలు గిద్దినాలు పెట్టాలంటే, పిండ ప్రదానాలు తద్దినాలు పెట్టాలంటే కంటే వాళ్ళకి సంస్కారం నేర్పండి. ఆస్తిపాస్తుల మీద దృష్టి పెట్టకండి. మీ వల్ల మనుషులు నష్టపడ్డోళ్ళు, కష్టపడ్డోడు మిమ్మల్ని తిడతాడు కదా, మనసులో తిట్టుకుంటాడు కదా. సో అందువలన పిల్లలకు సంస్కారం నేర్పండి, మంచి సంస్కారం నేర్పండి. మేము మంచి స్కూల్లో నేర్పించాం, మంచి అన్నీ నేర్పుతున్నాం, అన్ని బాగానే ఉన్నాయి అనుకుంటే కుదరదు. మీ వల్ల ఎవరు బాధలు పడ్డారో, మీ వల్ల ఎవరు మనసు నొచ్చిందో వాళ్ళ యొక్క శాపనార్థాలు అనేది ఖచ్చితంగా కొట్టి ఆ పిల్లలు వాళ్ళ ఆస్తిపాస్తులు నిలబెట్టుకోలేరు. ఇది గత 38 సంవత్సరాల నుంచి నేను అనేక మంది జాతకాలు, అనేక కుటుంబాలతో వ్యక్తిగత పరిశీలన చూసి, ఇంక్లూడింగ్ మీ నాతో పాటు చూసి చెక్ చేసి చెప్తున్న విషయం. మీకు చేతనైతే సహాయం చేయండి, సహాయం చేయకున్నా పర్వాలేదు. ఎవరిని ముంచకండి, ఎవరిని మోసం చేయకండి, ఎవరితోని తిట్లినకండి, ఎవరిని తోని శాపనార్థాలు పెట్టకండి, పెట్టుకొనియకండి. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు.